నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Assam C M HimantaBiswaSarma సంచలన ప్రకటన చేశారు. అస్సాంలోని కొన్ని గ్రామాల్లో కొందరి హిందువులకు చట్ట ప్రకారం ఆయుధ లైసెన్స్ ఇస్తామని, కావాలనుకునేవారు ఈ సౌకర్యాన్ని పొందవచ్చునని ముఖ్యమంత్రి HimantaBiswaSarma ప్రకటించారు. కొన్ని గ్రామాలలో ముప్పై వేల జనాభా ఉంటే కేవలం హిందువులు వంద మంది మాత్రమే ఉన్న గ్రామాలున్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ మూలాలున్న ముస్లింలు ఉన్న చోట, అవసరం ఉన్న చోట వ్యక్తులు ఆన్లైన్ పోర్టల్లో ఆయుధ లైసెన్స్ కోసం దరఖాస్తులు చేసుకోవచ్చునని సూచించారు. అయితే దర్యాప్తు, ధృవీకరణ తర్వాతే లైసెన్స్ ఇస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి HimantaBiswaSarma మాట్లాడుతూ, సనాతన ధర్మాన్ని పరిరక్షించడం మన కర్తవ్యం. ఏదైనా హిందూ కుటుంబం క్లిష్ట పరిస్థితుల్లో జీవిస్తూ చట్ట ప్రకారం ఆయుధానికి లైసెన్స్ పొందాలనుకుంటే ప్రభుత్వం వారికి పూర్తిగా మద్దతిస్తుందన్నారు. ఆయుధ లైసెన్సులు మంజూరు చేసే విధానం ఎవరిని భయపెట్టడానికి కాదు, ఆత్మరక్షణ కోసమే ఇస్తున్నాం. హిందూ కుటుంబాలు మైనారిటీలుగా ఉండి బెదిరింపులు ఎదుర్కొంటున్న గ్రామాల్లో చట్ట పరిధిలో ఉంటూనే ఆయుధ లైసెన్స్ పొందవచ్చు అని ముఖ్యమంత్రి ప్రకటించారు. సరిహద్దు ప్రాంతాల్లో నివసిస్తున్న స్థానికులను రక్షించే లక్ష్యంగానే కొత్త విధానాన్ని అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. ఏదేమైనా సెల్యూట్ సార్. నిజంగా యూపీ సీఎంని, ఉత్తరప్రదేశ్ సీఎంని, అస్సాం సీఎంని, ఉత్తరాఖండ్ సీఎంని వీళ్ళందరినీ చూస్తుంటే భలే అనిపిస్తుంది. ఎక్కడైతే హిందూ జనాభా తక్కువ ఉంటుందో అక్కడ కొంత మత ఛాందసవాదులు రెచ్చిపోతున్నారు కాబట్టి ఆ మత ఛాందసవాదులకు మనం ఇవ్వవసరంలే, ఇల్లీగల్ లైసెన్స్ లాగా ఆయుధాలు పెట్టుకొని ఉంటారు. చట్టం ధర్మం న్యాయం అనుకుంటూ ఉండేది హిందువులే కాబట్టి మేము లైసెన్స్గానే మీకు ఆయుధాలు ఇస్తాం, తీసుకోండి. మిమ్మల్ని మీరు రక్షించుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని ఉపయోగించండి. హిందూ ధర్మాన్ని కాపాడాలి, హిందూ ధర్మానికి ప్రతీకలైన హిందువుల్ని కాపాడుకోవాలని మాట్లాడారు చూడండి. గట్స్ ఉండాలి దానికి. మళ్ళీ చెప్తున్నా, గట్స్ ఉన్న సీఎం HimantaBiswaSarma. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political ఇవి రెండు మన ఛానల్సే. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆర్థికంగా కొంతకాలం R voice నడిపించాల్సిన బాధ్యత అయితే మీ మీదే ఉందండి. ఆర్థికంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.